ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీలు లేరా? ఉన్న వాళ్ళు మాట్లాడడానికి కానీ లేకపోతే వాళ్ళ హక్కులు తెలుసుకోవడానికి కానీ భయపడుతూ బానిసల్లా బతుకుతున్నారు. ఓ పక్కన తెలంగాణలో 42% రిజర్వేషన్ కోసం అసెంబ్లీలో సుదీర్ఘం పాటు నిన్న చర్చ జరిగి ఆర్డినెన్స్ కోసం క్లియరెన్స్ కోసం అని చెప్పి నిన్న బీసీల తరఫున నిన్న మాట్లాడారు. కొంతమంది నాయకులు అటు అపోజిషన్లో మాట్లాడారు, కాంగ్రెస్ తరఫున, అలాగే బీఆర్ఎస్ పార్టీ తరఫున మాట్లాడారు. ఫైనల్గా ఏంటంటే రాష్ట్రపతికి ఆమోదం చేసి పంపించారు. సరే, అది వస్తుందా రాదా అనేది పక్కన పెట్టినా కూడా ఏదైనా ఉద్దేశం అనేది పక్కన తెలంగాణ ప్రాంతంలో జరిగిన తర్వాతే ఆంధ్ర ప్రాంతంలో ఉలికొస్తుందా? ఎందుకంటే ఇదే పాయింట్ ఆఫ్ వ్యూలో ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పేపర్లు కొన్ని ఏవైతే ఉన్నాయో, మీడియా రాజకీయ మీడియాలు ఏవైతే ఉన్నాయో అవి పబ్లిక్కి తెలియకుండా మూసేస్తున్నాయా, లేకపోతే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఎక్కడో బతికేస్తున్నారా? ఇక్కడ అసలు మన హక్కులు మనం కాపాడుకోలేకపోతే, బీసీలుగా ఉండి హక్కులు కాపాడుకోలేకపోతే, రాజకీయంగా కాపాడుకోలేకపోతే, అలాగే మీ పిల్లల భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తులు అందరికీ కూడా ఫ్యూచర్ కనుక మాటలు తెచ్చుకోలేకపోతే, హక్కు సాధించుకోలేకపోతే, మన హక్కులు మనం సాధించుకోలేకపోతే ఇక బ్రతికి ఉండి ఏం లాభం? బీసీలు అందరూ కూడా సరే ఆర్థికంగా లేదు అనే కనీసం మాట్లాడడానికి కూడా రోడ్డు మీదకి వచ్చి మాట్లాడడానికి కూడా లేదా? ఇప్పుడు ఎక్కడైనా మీటింగ్ పెడితే అందరు మీటింగ్లు పెడతారు, ప్రతి వాళ్ళు మీటింగ్లు పెడతారు. ప్రతి కులాల్లో కూడా బీసీలు అన్ని కులాల్లో కూడా రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, సెక్రటరీలు ఇవి చెప్పుకుంటూ తిరుగుతున్నారు తప్ప అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీ అందరూ కూడా ఏమైపోయారు? అసలు కనీసం ఒక ఉల్క్ అనేది లేదా? పక్కన తెలంగాణ రాష్ట్రంలో ఇంతలా జరుగుతున్న అసెంబ్లీలో ఒక చర్చ జరుగుతున్నా కూడా మనం ఇప్పుడు, ఎందుకంటే ఇక్కడ దీనిలో హక్కులు వచ్చే కొన్ని చాలామందికి అర్థం కాలేదనుకుంటాను. ఎందుకంటే ఇక్కడ మీ పిల్లలకి ఐఐటిలో, ఎన్ఐటిలో లేదా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్లో రిజర్వేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉన్నప్పుడు లేదా ప్రతి దాంట్లో కూడా హక్కుగా వస్తాయంట, రాజకీయ హక్కులు వస్తాయి, సామాజిక హక్కులు వస్తాయి. సో ఇవన్నీ కూడా మనకి ఎప్పుడు వస్తాయంటే, హక్కులు అనేవి ఎప్పుడు కూడా వస్తాయంటే ఒక రిజర్వేషన్ అనేది ఉంటాయి. ఎందుకంటే ఒకప్పటి కాలంలో కాంగ్రెస్ గవర్నమెంట్ మన అంబేద్కర్ గారు బీసీలకు కూడా రిజర్వేషన్ ఉండాలి అని చెప్పి ప్రవేశపెట్టినప్పుడు కూడా అప్పుడు గాంధీ ఫ్యామిలీ వాళ్ళు యాక్సెప్ట్ చేయలే, నెహ్రూ ఫ్యామిలీ అందరూ కూడా దాన్ని రిజెక్ట్ చేశారు, అపోజ్ చేశారు. ఇండైరెక్ట్గా వేరే వాళ్ళ ద్వారా పంపించి దాన్ని పక్కన పడేశారు. మండల కమిషన్ పెట్టి దాన్ని రద్దు చేశారు. మిగతా కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని విషయాలు పక్కన పడేశారు, అవి ఎవరికి కూడా బయటికి రాలా. కానీ బీసీలు ఇప్పుడు పాయింట్ ఆఫ్ లో కనీసం తెలంగాణ ప్రాంతంలో వాళ్ళ రాజకీయ జిమ్మకైనా సరే ఒక అంశాన్ని పైకెత్తినప్పుడు దాన్ని లేపి భుజాన్ని వేసుకొని మరి ఎందుకు పోరాడలేకపోతున్నారు నాకైతే అర్థం కాలేదండి. కనీసం ఆంధ్రాలో ఎవడన్నా బయటికి లేచి మాకు కూడా కావాలి 42% 50% అని మాట్లాడాలని ఎవరు కోరుకున్నా కూడా ఎవరు రావట్లేదు బయటికి.
మరి ఏమైపోయినాయి అంటే కొన్ని కులాలు ఉన్నాయండి, ఆర్థికంగా వాళ్ళకున్న వాళ్ళు ఉన్నారు, లేని వాళ్ళందరూ కూడా చాలా ఇంకా దిగజారిపోయారండి. అది ఎక్కువ ఉంది ఇక్కడ అంటే బీసీ కులాలను ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే అందరూ కూడా చేతి వృత్తి పనుల వాళ్ళు ఎక్కువ ఉంటారు. వాళ్ళకేంటంటే రోజు గడిస్తే కానీ పొట్ట గడవదు అంటారు. సో అలాంటి సిచ్యువేషన్లో ఉండేపాటికి రాజకీయంగా పట్టించుకునే ఓపిక కానీ ఆలోచన కానీ వాళ్ళకి లేదు. సో ఇది మిగతా వాళ్ళందరూ కూడా దాన్ని బాగా క్యాష్ చేసుకుంటున్నారండి. మరి కొంతమంది అందులో అభివృద్ధి చెంది రాజకీయంగా కొంత ఆర్థిక ఆ కులాల్లో కూడా కొంతమంది ఉండి కూడా మరి వాళ్ళు కూడా పోరాడడానికి చేయలేదు. నేను కొన్ని కొన్ని మీటింగ్లకి వచ్చానండి, ఆంధ్రప్రదేశ్లో కొన్ని మీటింగ్లకి వెళ్ళాను. వాళ్ళలో కొంతమంది మాత్రం ఆవేశం ఉంది, ఆ ఫైర్ ఉంది. ఆ ఫైర్ మరి ఎందుకు రావట్లేదు? తెలంగాణ ప్రాంతంలో అసెంబ్లీలో చర్చించుకొని దాని మీద ఒక తీసుకొచ్చారు. కనీసం చంద్రబాబు నాయుడు చచ్చిపోయినా కూడా మాట్లాడు బీసీలు అంటే, ఎందుకంటే ఆ పవర్ పోతుంది అక్కడ. చంద్రబాబు నాయుడు మాట్లాడలేడు, జగన్మోహన్ రెడ్డి గారికి అయితే వణుకుతూ ఉంటాయి కింద, ఆడు మాట్లాడలేడు. అసలు వాళ్ళిద్దరు మాట్లాడరు. సిపిఎం సిపిఐ పార్టీలు అంటే అసలు మాట్లాడవు, ఎందుకంటే అవన్నీ కూడా ఏదో ఒక కార్మికుల దగ్గర నుంచి వాళ్ళ దగ్గర నుంచి బతికేవి అన్నీ కూడా. వాళ్ళు ఎందులో ఇన్వాల్వ్ అవరు, ఎందులో మాట్లాడరు. ఎందుకంటే జెండాలు మోసేది అందరూ కూడా బీసీలే. ఏ పార్టీకి వెళ్ళినా బీసీలే మాట్లాడతారు, ఏ గొడవలకి వెళ్ళినా బీసీలే ఉంటారు, ఎక్కడికి వెళ్ళినా బీసీలే. అన్యాయం అయిపోయింది బీసీలే, నాశనం అయిపోయింది కూడా బీసీలే. పిల్లల ఎడ్యుకేషన్లు పోతున్నాయి, జాబులు పోతున్నాయి, ఆర్థికంగా వెనక్కి వెళ్ళిపోతున్నారు. ఒక తరం కనుక ముందుకు రాకపోతే ఇంకా తరాలు అలాగే వెనక్కి వెళ్ళిపోతాయండి. ఎందుకంటే నాకు అర్థమైందంటే ఆంధ్ర ప్రాంతంలో, ఆంధ్రప్రదేశ్లో బీసీలు బానిసల్లాగా బతుకుతున్నారు. అస్సలు బతకలేని స్టేజ్లో ఎవరినో ఒకటి తీసుకొచ్చి, ఇప్పుడు లోకేష్ ఉన్నాడు, చంద్రబాబు నాయుడు కొడుకు, ఆడు తూ అంటే తారు, వాడిని తీసుకొచ్చి పదవులు ఇచ్చేపాటికండి వెనక నుంచి అన్ని మీడియాలు పైకి లేపుతున్నాయి. సో ఇవన్నీ కూడా చూసేపాటికి అమ్మో ఆడు ఒక కోటీశ్వరుడు, ఆడే చేయగలుగుతాడు, మనం చేయలేమన్న ఉద్దేశం ఉన్నాయి. బయటికి తెగిస్తే అన్నీ వస్తాయండి. ఏమి మాట్లాడడం చేతకాని వాడే మాట్లాడతారు, రాజకీయాలకు వచ్చాడండి. మరి అన్నీ మాట్లాడగలిగి చేయి ఉండి మరి ఎందుకు రావట్లా, ఎందుకు చైతన్యం రావట్లా? ఇప్పుడు చాలామంది కూడా ఐవీఎస్లు ఐపీఎస్లు అన్నీ కూడా చాలా లాస్ అవుతున్నారండి. ఎందుకంటే ఇప్పుడు ఒక పరంగా చూస్తే ఎస్సీ ఎస్టీ పాయింట్ ఆఫ్ లో అంబేద్కర్ గారి పుణ్య దయ వల్ల వాళ్ళకి రిజర్వేషన్ 35% 30% రిజర్వేషన్ హక్కు దొరికింది. అందుకే వాళ్ళు ఎమ్మెల్యేలు అవుతున్నారు, ఎంపీలు అవుతున్నారు, ఏ పార్టీ పెట్టినా కూడా హక్కులను సాధించుకుంటున్నారు. గవర్నమెంట్ సెక్టర్స్లో జాబ్లు వస్తున్నాయి, సెంట్రల్ గవర్నమెంట్ సెక్టర్లో జాబ్లు ఉన్నాయి, అందరూ కూడా వెల్ సెటిల్డ్ అవుతున్నారు. మరి బీసీలో ఎవరన్నా సెటిల్ ఆ రేంజ్లో అవుతున్నారా? బీసీలో 2-3 కులాలు మాత్రమే అవుతున్నాయి. అది కూడా కేవలం యాదవ కులం లేదా గౌడ కులం, కుదిరితే అప్పుడప్పుడు పద్మశాలి, ఈ 3 కులాలే కనబడుతున్నాయి. మిగతా కులాలు ఎవ్వరు కూడా కనుచూపు మేరలో కూడా కనబడట్లేదు. అసలు వాళ్ళకి రాజకీయంగా ఎవరు కూడా దిగరాదు లేడు. ఎవడన్నా ఎలక్షన్ టైంలో డబ్బులు ఇస్తే ఆహా అనుకుని ఆ ఒక్కరోజు పండగ చేసుకుంటున్నారు తప్ప, అసలు మనం మన రాజకీయ భవిష్యత్తులు పోతే, మన పిల్లల భవిష్యత్తులు పోతే అసలు ఇదేనా మెయిన్ పాయింట్ ఆఫ్ వ్యూ అనేది వదిలేశారండి. చంద్రబాబు నాయుడు అంత గ్యాంబ్లరే, అసలు అతనికి రాజకీయం చేత కాదు, కేవలం మెయింటెనెన్స్ మాత్రమే.
Only management. మొన్నటిదాకా ఎల్వి రమణ సుప్రీంకోర్టులో ఉండి వీళ్ళందరూ కూడా ఏంటంటే కోర్టులు మేనేజ్మెంట్ చేస్తారు. సుప్రీంకోర్టులో జడ్జిల్ని వాళ్ళని మేనేజ్ చేస్తారు. ఏది లాలో బ్యాక్ అంటే తెలియకుండా మెయింటైన్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళ మీద ఏ కేసుల్లో కూడా రాకుండా ఉంటాయి, అక్కడితో అయిపోతాయి. అందుకే వాటిని మాత్రమే వాళ్ళు మేనేజ్ చేస్తారు. అది బాగా మెయింటెనెన్స్ నేర్చుకున్నారండి అవన్నీ కూడా. అవి సగటు సామాన్యుడికి తెలియదు. అదే పోలీసులు పెట్టి బెదిరిస్తారు, వాళ్ళ మీద కేసులు ఫైల్ చేస్తారు. ఇవి వచ్చిన వాటికే మనకి ఎందుకు లేరు గోవాలని చెప్పి ఎవరికాడు సైడ్ వెళ్ళిపోతారు. కానీ చాలా బాధ కనిపించింది అంటే, సరే మా ఆంధ్రాలో ఒకప్పుడు తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు కూడా ఆంధ్రాలో ఏ ఒక్కడు కూడా మాట్లాడాల. అంతా అయిపోయి లాస్ట్ మినిట్లో అప్పుడు పరిగెత్తుకుంటూ వచ్చి మిగతా వచ్చి కొడితే అప్పుడు పరిగెత్తుకుని బయటకు వచ్చారు. కనీసం హక్కులు సాధించుకోవడానికి కూడా రాలా. ఏది ఆ పిల్లల భవిష్యత్తు కోసం అని చెప్పి స్పెషల్ స్టేటస్ అని చెప్పి రాలా. కొంతమంది సొల్లు వాగుతూ వచ్చారు, ఎవడోడు జగన్ గారు కానీ లేకపోతే కొంతమంది స్పెషల్ స్టేటస్లు కావాలి బీగుడుగా పాకడే ఓ తిరిగారు. ఆడి పొలం వచ్చేపాటికి ఆడు సైలెంట్గా అయిపోయాడు. ఆడి కేసులు అన్నీ ఉన్నాయి కదా, మాఫీ చేసుకోవడానికి ఆ డబ్బులు ఆదా చేసుకోవడానికి అన్ని పక్కన పెట్టుకొని సంపాదించుకొని పక్కన్నాడు. వీళ్ళందరూ కూడా ఏంటంటే వాళ్ళ రాజకీయంగా ఆర్థికంగా బాగా కోట్ల రూపాయలు సంపాదించుకొని మిగతా జీవితాలతో ఆడుకున్నారు. ఇక్కడ కూడా తెలంగాణ ప్రాంతంలో కూడా గేమ్ ఆడుతున్నారు అది. ఎందుకంటే బీసీలకి చేయాలనే ఉద్దేశం ఎవరికి లేదు, గేమ్ ఆడుతున్నారు, ఎలక్షన్ గేమ్. ఇప్పుడు ఏంటంటే అక్కడ పంచాయతీ ఎలక్షన్స్ ఇవన్నీ వస్తున్నాయి కాబట్టి ఏదైనా ఇస్తే మళ్ళీ మాకు గేమ్ వస్తాయని. ఇప్పుడు అదే మరి ఎందుకని మీ మినిస్టర్ దగ్గర ఉన్న అన్ని 3 పదవులు ఉన్నాయి, సీఎంలు ఎందుకు ఇవ్వట్లా? సీఎం సరే సీఎం ఇవ్వట్లేదు, హోమ్ మినిస్టర్ ఉంది, ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉంది, ఇరిగేషన్ మినిస్టర్ ఉంది, మిగతా డిపార్ట్మెంట్స్ మెయిన్ మెయిన్ డిపార్ట్మెంట్లు ఎందుకు ఇవ్వట్లా? మిగతా వాళ్ళు బీసీలకు ఎందుకు ఇవ్వట్లా? అందులోనే ఆ పార్టీలో ఉండేవాడికి ఎందుకు ఇవ్వట్లా? ఏదో 4-3 ఇచ్చేవాటికి మేము అంతా ఇచ్చేస్తామని చెప్పుకుంటున్నారా? ఆంధ్ర ప్రాంతంలో అయితే మరీ దారుణం. అబ్బా అసలు వాళ్ళు మోకాళ్ళ దగ్గర మోకాలు చేస్తున్నారు, నాకు అర్థం కావట్లే. మరి ప్రతి ఓడు కూడా జిల్లా నాయకుడు అంటాడు, రాష్ట్ర నాయకుడు అంటాడు, సెక్రటరీ అంటాడు, ఏం పిక్కోవడానికి పెట్టుకుంటారు నాకు అర్థం కావట్లా. కులాల సంఘాలు పెట్టుకొని ఎవడ కాడు పోస్టులు ట్యాగులు పెట్టుకుంటారు. సిగ్గు సరే ఉండాలి ఒక్కడికైనా సరే, సిగ్గు సరే ఉండాలి. చావంటారా బాబు మీరు, ఎందుకురా బాబు పుట్టక, మీ పుట్టక వల్ల మీ పిల్లల ముందు తరాల జీవితాలు నాశనం చేస్తున్నారా బాబు మీరు. అరే ఏమో కనీసం ఇప్పటికైనా 42% అన్నారు, 50% తీసుకురావాలి. ఒక చైతన్యంతో అన్నా మాట్లాడితే రెండు రాష్ట్రాలు తెలుగు రాష్ట్రాలు వస్తే ఆ ఊపు వస్తే మిగతా రాష్ట్రాలు కూడా సౌత్ ఇండియా స్టార్ట్ అవుతాయి. ముందు వరుసలో మనం ఉంటే రాజకీయంగా హక్కు సాధించుకోవడానికి ఉంటాయి. అసలు హక్కు సాధించుకోవడానికి ఎవడు కూడా ఎందుకు మాట్లాడట్లేదో నాకు అర్థం కావట్లేదు. అంటే రాజకీయ హక్కులో అన్నింటిలో కూడా 42% కాదు, 50% కాదు, 60% రిజర్వేషన్ ఉండాలి. ఎందుకంటే మొత్తం దేశంలో కూడా అత్యధిక జనాభా ఉంది బీసీల పాయింట్ ఆఫ్లోనే 70% ఉంది, అరౌండ్ 60 to 70% ఉంది మోర్ దాన్ వాళ్ళే. మరి అలాంటప్పుడు కనీసం హక్కు లేకుండా ఆర్థికంగా బాధపడేది కూడా వీళ్ళే. కేవలం ఏ పార్టీ గెలవాలన్నా కూడా వేసేది బీసీలు మాత్రమే వేస్తేనే డిసైడు.
100%. ఎందుకంటే ఇక్కడ కొన్ని పాయింట్ ఆఫ్ కొన్ని వర్గాలు ఉంటాయి, వాళ్ళు ఆల్రెడీ కొన్నింటికి ఫిక్స్ అయిపోతారు. వాళ్ళకు ఓటేసేది ఓన్లీ కేవలం బీసీలే రాజకీయ వాళ్ళ ఓటుతో వాళ్ళు హక్కులు సాధించుకొని వాళ్ళు దర్జాగా వందల కోట్లు వేల కోట్లు సంపాదించుకుని అంటే, ప్రాపర్టీలు కొనుక్కుని అంటే మనం సంపాదించుకోవట్లే. ఇప్పుడు మన ఏమంటాడు half knowledge minister Chandrababu Naidu ఏంటి సూపర్ ఫాస్ట్ ట్రైన్ కావాలి మనకి, బుల్లెట్ ట్రైన్ కావాలంట. బుల్లెట్ ట్రైన్ అంటే అమరావతి వస్తుందంట. ఎవడెక్కుతాడు బుల్లెట్ ట్రైన్? డబ్బులు ఎవరున్నా ఎవరి దగ్గర ఉన్నాయి డబ్బులు ఎక్కడానికి? అసలు ముందు రైల్వే ట్రాక్లు వరే బాబు 2 ట్రాక్లు ఉన్నాయి, ఇంకో 2-3 ట్రాక్లు ఎక్స్ట్రా అయిపోయారా నాయన. నువ్వు రాష్ట్రంతో నువ్వు ఏదో పీకేస్తున్నావు కదా, ఎన్డీఏతో బత్తరబత్తక్షంగా ఉన్నావు కదా. ఇప్పుడు హైదరాబాద్ నుంచి విజయవాడకు 2 రైల్వే ట్రాక్లు ఉన్నాయి, 4 రైల్వే ట్రాక్లు వేయించు, 5, 6, 10 ట్రైన్లు వేయించు, ఎంతమంది ట్రాన్స్పోర్ట్ చేస్తారు? నీకు హైదరాబాద్కి ఎందుకు వెళ్ళాల్సిన అవసరం ఏంది? నీకు అక్కడ మాటి మాటి హైదరాబాద్ కనెక్టింగ్ ఎందుకు నీకు? హైదరాబాద్తో నీకు వ్యాపారం ఏంటి? నువ్వు ఆంధ్రప్రదేశ్ డెవలప్ చేయాలనుకున్నావా, అది చేయాలనుకున్నావా? ఆయన కేవలం వాళ్ళు ఏ లేదు, వాళ్ళందరూ కూడా ఏంటంటే అవుట్కట్స్లో పొలాలు కొనుక్కున్నారు. ఇప్పుడు గ్రీన్ ఫీల్డ్ ఏది పడినా కూడా అక్కడి నుంచి రోడ్లు పడతాయి కాబట్టి ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో బాగా ల్యాండ్స్ కొనేశారు. ఇప్పుడు అది పడగానే వాళ్ళ డబ్బులన్నీ కూడా వందల కోట్లు అయిపోతాయి, చాలు వాళ్ళు సంపాదించేస్తారు అంతే. లేదంటే ఎవడో ఒకటికి ఒక కంపెనీ అని పెడతారు, వాడికి ఒక 70 కోట్లు 80 కోట్లు ప్రాపర్టీ వాల్యూ తీసుకొచ్చి 10 రూపాయలకి 20 రూపాయలకి ఎకరం 10 ఎకరాలు రాస్తారు, 100 ఎకరాలు. తర్వాత దాన్ని ఆక్యుపై చేస్తాడు. రామోజీరావు అంతే కదా, రామోజీరావు బెంజ్ సర్కిల్ దగ్గర పక్కన పాపం ఎకరం 199 సంవత్సరాలు లీజ్ తీసుకున్నాడు క్యాండిడేట్ 10 రూపాయలు 20 రూపాయలకి చీటింగ్ చేసి. ఇంతే వీళ్ళందరూ కూడా ఏంటంటే ఎదుటివాడిని జనాల్ని మభ్యపెట్టి ఏమంటారు అలా చేసి సంపాదించుకునే వాళ్ళే. ఇప్పుడు కూడా ఆంధ్ర ప్రాంతంలో ఎందుకు ఆ పౌరుషం రావట్లా ఎందుకు అనేది నేను అసలు నిన్న నుంచి నాకు నిద్రపడలేదు. ఎందుకంటే నిన్న అసలు వాళ్ళ చూస్తే అసెంబ్లీ సమావేశాలు చూస్తే తెలంగాణలో అసలు బీసీల గురించి మాట్లాడుతుంటే ఆపోజిషన్ ఇద్దరు మాట్లాడినా ఆటోమేటిక్గా అర్థమైపోతుంది వాళ్ళిద్దరు కూడా హై ఎండ్లో ఉన్న వాళ్ళు. బీసీలు చూడండి, ఈడబ్ల్యూసీ అసలు వాళ్ళు మాట్లాడతారని బాగా ఎక్స్పెక్ట్ చేశారు. ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ అని చెప్పి ఓసీల్లో 10% రిజర్వేషను ఎవరికి తెలియకుండా స్పిన్ ట్రాప్ సైలెంట్ కూల్గా ప్లెజెంట్గా తీసుకెళ్ళి అసెంబ్లీ పార్లమెంట్లో బిల్ పాస్ చేసి, రాజ్యసభలో బిల్ పాస్ చేసి, రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళి స్టాంప్ వేసి విత్ ఇన్ టైంలో, with in the 10 days 15 days టైంలో తీసుకొచ్చి పెట్టారు. అసలు దాని గురించి మాట్లాడే అసలు అడగకుండానే పెట్టేశారు. వాళ్ళు ఉన్న శాతం పర్సంటేజ్లు కూడా ఓసీలు ఉన్నది కూడా 10%. 10%కి 10% రిజర్వేషన్ తెచ్చేసుకున్నారు ఈడబ్ల్యూసీలో. ఎవరిని గొడవ చిన్న పక్కనోడితో మాట్లాడకుండా, అంటే ఇక్కడ దీన్ని బట్టి మీరు ఆలోచించుకోవాలి, వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి, శాసనాల్లో ఉన్నారు కాబట్టి, ఎంపీలుగా ఉన్నారు కాబట్టి వాళ్ళు ఆ హక్కు సాధించుకోవడానికి ఎవరిని అడగాల్సిన అవసరంలా, దేహి అని అడగాల్సిన అవసరంలా. సో ఆటోమేటిక్గా చాలా ఈజీగా తెచ్చారు. సుప్రీంకోర్టులో కూడా కేసు వేస్తే కోర్టు కూడా అసలు ఆ వందల కేసులు వచ్చింది, ఈడబ్ల్యూసీని రద్దు చేయండి రద్దు చేయండి అంటే ఒక్క జడ్జి కూడా దాన్ని తీసి అవతల పడుతుంది. ఎందుకనే వాళ్ళు ఉన్నది కూడా వాళ్ళే ఓసీలే.
అందుకే బీసీలకి ఎక్కడా న్యాయం జరగలే. ఇక్కడ ఏంటంటే నాకు అర్థమైంది ఏంటంటే కేవలం వీళ్ళందరూ కూడా మేనేజ్మెంట్ అంతా కూడా చట్టాల దగ్గర తీసుకెళ్తున్నారు. ఏది న్యాయస్థానాల దగ్గర తీసుకెళ్తారు. న్యాయస్థానాలు వీళ్ళకి సపోర్ట్గా ఉంటాయి. అక్కడ బీసీలకి అన్యాయం జరుగుతుంది. దాని గురించి మాట్లాడడానికి ఏ ఒక్కడు కూడా రాడు. న్యాయస్థానాలు అడ్డు పెట్టుకొని వీళ్ళు చట్టాలు రూపొందించి అక్కడ దాన్ని హోల్డ్ చేసి హోల్డ్ పెడుతున్నారు పక్కన, అంతే అయిపోయాయి, కొలాప్స్. మరి ఇదే పాయింట్ ఆఫ్ లో బీసీలు 50% 60% ఉంటే మరి ఇదే లగ్జరియస్గా మరి ఇదే ఎవరిని అడగకుండా మరి 40-50% ఎందుకు ఇవ్వట్లా? ఓ పక్కన ఆంధ్ర ప్రాంతంలో కనీసం మాట్లాడడానికి కూడా సిగ్గు శరం లేని ఎదవలు ఉన్నారు. ఒకడు తిరుగుతున్నారు, 2 సంవత్సరాలు 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు అది చేశాడు. కనీసం అలాంటి వాడు కూడా సిగ్గు శరం లజ్జ ఉంది వాడికి మాట్లాడతాడా? 30% మరి 42% గురించి మాట్లాడితే గొడవలు జరుగుతుంది, కనీసం మాట్లాడా? జగన్ గారు మాట్లాడా? వీళ్ళందరూ కూడా రిజర్వేషన్ల గురించి మాట్లాడితే వాళ్ళందరూ అయిపోయినా బాగా డెవలప్ అవుతారు. ఎందుకనే ఒక డిఎస్పీ అవుతాడు, లేదా ఒక ఐఏఎస్ అవుతాడు, ఒక ఐపీఎస్ అవుతాడు, లేదా టాప్ పొజిషన్లు వీళ్ళందరూ వచ్చేస్తారు. ఇక మన బతుకులేంటి, మనకి ఎవడు ఓట్లేస్తాడు, మన రాజకీయ భవిష్యత్తులు, మన పిల్లల భవిష్యత్తులు, మునిపాల భవిష్యత్తులు ఏంటి, ముని మనవడి భవిష్యత్తులు ఏంటి అనే ఆలోచన ఉండి వీళ్ళందరూ కూడా ఆడుతున్న గేమ్. ఈ గేమ్లో బలిపశువు అనేది కేవలం బీసీలే. బల్ల గుద్ది చెప్పాలి. ఎందుకంటే అక్కడ రిజర్వేషన్ పాయింట్ ఆఫ్ లో కనీసం నోరెత్తుతున్నారు, అసెంబ్లీలో మాట్లాడుతున్నారు, బీసీలు అనే నినాదం అనేది మాట్లాడుతున్నారు. కనీసం ఆంధ్ర ప్రాంతంలో ఒక్కడు కూడా చిచ్చి అనిపించింది నాకైతే, ఒక్కడు కూడా మాట్లాడుతున్నారు. ఎందుకు మాట్లాడలేకపోతున్నారో నాకైతే అర్థం కాలేదు. సో ఇదండి, ఇది చాలా బాధ అనిపించింది. వీళ్ళందరూ కూడా ఇదే రాజ అడ్డాలు పెట్టుకొని అసలు ఒక BC minister CM prime minister చెప్తున్నాడు నరేంద్ర మోడీ, మరి బీసీలకి అంత అఫీషియల్గా ఎందుకు ఇవ్వట్లేకపోతున్నాడు? 60-70% రిజర్వేషన్, 50%. అదేంటంటే సుప్రీంకోర్టు అడ్డు పెడతారు. మరి సుప్రీంకోర్టు మన 10% ఉన్న జనాభాలో ఓసీలకి మరి 10% ఎందుకు ఇచ్చింది? మరి ఈడబ్ల్యూసీకి వాళ్ళకి ఇవ్వడం తప్పంటలా, బీసీలకి ఇవ్వకపోవడం తప్పంటున్నాం. వాళ్ళకి ఇచ్చారు కదా. బీసీలు కూడా అట్టడుగు స్థాయిలో చాలామంది లేని వాళ్ళు ఉన్నారు. చేతి వృత్తి పనుల వాళ్ళందరూ కూడా బీసీలే ఉంది. మరి వాళ్ళకి ఎందుకు ఇవ్వట్లా? సో ఇవన్నీ కూడా మరి ఆలోచించుకోవాలా, దీని మీద పోరాటం రావాలా, 100%, 60%, 50% రావాలా, రిజర్వేషన్ సాధించుకోవాలి, చరిత్రలో అందరూ కూడా నిలవాలని నేను కోరుకుంటాను. ఎందుకంటే నాకు బాధాకరమైన బాధ అనిపించింది, మనసుకు బాధ అనిపించింది ఏంటంటే, అరే ఒక్క పర్సన్ అన్న మాట్లాడతాడేమో ఆంధ్ర ప్రాంతం నుంచి ఎవడన్నా రేజ్ చేస్తాడో వాయిస్ అనుకుంటే ఒక్కడంటే ఒక్కడు కూడా రేజ్ చేసి మాట్లాడతాడు. కనీసం పేపర్లో ఎవడదన్నా మాట్లాడితే ఆ న్యూస్ కూడా ఎత్తని ఇట్లా, ఆ టాపిక్ ఎత్తని ఇట్లా. ఎందుకనే ఇప్పుడు ఉన్న ఛానల్స్ అన్ని కూడా పొలిటికల్ ఛానల్స్ అన్ని వాళ్ళే. సో ఈ ఇష్యూని రేజ్ చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళకి ఏమవుద్దో అని ఆలోచన, వాళ్ళ భవిష్యత్తులో. ఎందుకంటే కాంట్రాక్టర్లు వాళ్ళే, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్స్ మొత్తం ఎడ్యుకేషనల్ ఆర్గనైజేషన్స్ అన్ని వాళ్ళే. అలాగే మామూలుగా ఏమంటారు ఇండస్ట్రియలిస్టులు కూడా మొత్తం వాళ్ళే, రాజకీయాలు వాళ్ళే, అన్నీ మొత్తం వాళ్ళే ఉన్నాయి. ఇంకేం సాధిస్తున్నారు ఇంకా? సామాన్యుని రావడానికి అడ్డుకాలు పెట్టారంతే. ఇది లాస్ట్ మినిట్లో 10 మంది కలిపి బిచ్చ వేసినట్టు ఒక క్వార్టర్ బాటిల్ ఒక 2000 1000 రూపాయలు నోటిస్తే చాలు, ఇంతే పడిచేస్తాడు. అంతకుమించి అడిగి ఏం అవసరం లేదు, రూపాయి కూడా అవసరం లేదు. అలా ఆఖరికి దేయి అని కూడా స్టేజ్కి తీసుకెళ్ళిపోయారు. వాటిని మాట్లాడితే, ఎందుకంటే వాళ్ళు మాట్లాడితే వెంటనే పోలీస్ కేసు ఏదో ఒకటి పెట్టిస్తారు. సో ఆటోమేటిక్గా వాడు భయపడేది ఏంటంటే, ఏమి మనకెందుకు వచ్చిన గోలరా మాట్లాడుకుని సైలెంట్ అయిపోతారు. ఇది ఒక పోలీసు వ్యవస్థ అడ్డు పెట్టుకొని వాళ్ళు ఆడుతున్న డ్రామా. వీళ్ళందరూ కూడా అసలు మనుషులుగా పుట్టారా లేకపోతే దేనికి ఎలా పుట్టారనేది నాకైతే అర్థం కాదు. సాటి మనిషి అందరూ కూడా సమానంగా ఉండాలి, అందరూ హక్కులు సమానంగా కాపాడుకోవాలి, కనీస అవగాహన లేని ఎదవలు వీళ్ళందరూ ఎలాంటి వాళ్ళందరూ రాజకీయాల్లోకి వచ్చారు. వాడు, వాడి కొడుకు, వాడి మనవడు, వాడి ముని మనవడు, వాడి అమ్మ మొగుడు, వీళ్ళందరూ కూడా లైన్లోకి వచ్చి వీళ్ళే, ఈ మిగతా వాళ్ళందరూ కూడా ఎదవలు అన్నమాట. ఏ అందరికీ టాలెంట్ లేదా? ఏమి లేని బ్యాగులు మోసేవాడు పక్కన సీఎంగా ఈ పక్కన మోస్తున్నాడు, ఏమి తెలియదు వాళ్ళకి. వీళ్ళందరూ కూడా ఏంటంటే ఐఏఎస్లు 10 మంది ఉంటారు బ్యాచ్, వాళ్ళు చెప్పిన నడుస్తారు, వీళ్ళకేం తెలియదు, స్టాంప్లే. అంతకుముందు ఎవరు రాజశేఖర రెడ్డి అప్పీకుడు గారు అంటావు, ఓకే, అంత దుర్మార్గుడు ఇంకోటి ఎక్కడ లేడు. మొత్తం ఎలా దుర్మార్గం అంటే అస్సలు వాళ్ళ అబ్బాయి కోట్ల రూపాయలు దోచిపెట్టాడు. ఈ జలయజ్ఞం చేసుకొచ్చి ధనయజ్ఞం చేసి పారదోపాడు, కోట్ల రూపాయలు దనిపెట్టాడు. ఆరోగ్యశ్రీ అని చెప్పి ప్రైవేట్ హాస్పిటల్ వందల కోట్లు దోచిపెట్టేశాడు అంతే. మళ్ళీ అలాగే ఫ్రీ ఎడ్యుకేషన్ అని చెప్పి కొంతమంది ఎడ్యుకేషన్ వ్యవస్థలో కూడా ప్రైవేట్ వాళ్ళు తీసుకొచ్చి విపరీతంగా లగ్జరీస్గా పనిచేసుకున్నారు. అసలు అయితే తెలియదు ఎవరికి, జనాలకి ఏం అర్థం కాల. ఆడేమో ఈడు ఎకరం పోయింది, ఎకరంకి వచ్చింది అన్నాడు. అదేది ఇంకోటి రైతులకి ఇచ్చాడని చెప్పి మాట్లాడుతున్నారు. ఎవడికైనా అబ్బా రైతులు దేవుడు అని. ఒరే రైతులకి ఇచ్చిన ముసుగులో వాడు వందల ఎకరాలు దోసేసాడు రా బాబు. నీకు ఎకరం పొలం డబ్బులు ఇస్తే వాడు 500 ఎకరాల డబ్బులు కొట్టేశాడు రా బాబు. లగ్జరీస్గా ఆ ఇడుపులపాయలో వందల ఎకరాలు వేల ఎకరాలు ఉన్నాయి. ఆ డబ్బులన్నీ ప్రజల డబ్బులు, ఆంధ్రప్రదేశ్ కష్టార్జితమే కట్టే ట్యాక్సులు. వీళ్ళందరూ కూడా పబ్లిక్ దగ్గర డబ్బులు కొట్టేసిన బాపతులే. వీళ్ళు మాట్లాడుతున్నారు రాజకీయాల గురించి, వీళ్ళు మాట్లాడుతున్నారు. వీళ్ళు అసలు మాట్లాడే వ్యక్తులేనా? బీసీల గురించి మాట్లాడే వ్యక్తులేనా? ఓటు గురించి వచ్చినప్పుడు మాట్లాడే వ్యక్తి ఎదవలు తప్ప కనీసం వాళ్ళ గురించి మాట్లాడేది అది కూడా. నోటిఫికేషన్ ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఉన్నాయి. స్టేట్ రిజర్వేషన్ కాదు, సెంట్రల్ రిజర్వేషన్తో పాటు రావాలి, ఇంక్లూడింగ్ హక్కుగా రావాలి. సెంట్రల్ టు స్టేట్ ఇప్పుడు reservation SC ST point of ఎలా అయితే రిజర్వేషన్ వస్తుందో అన్నిట్లో కూడా రిజర్వేషన్ అలా రావాలా, అప్పుడు మాత్రమే న్యాయం జరుగుతుంది. అంతేగాని ఇప్పుడు రేవంత్ రెడ్డి పెట్టినట్టు ఎలక్షన్లో 42% పెడతాను ఏదో గ్యాంబ్లింగ్ వేసుకొని ఇది ఎలాగో పాస్ అవ్వదు, పక్కన గవర్నర్ దగ్గర రాష్ట్రపతి దగ్గర ఆగిపోతుందని తెలిసి కూడా గ్యాంబ్లింగ్ అంటే టైం పాస్ చేస్తాడు చూసారా. ఇలాంటివి కాదు కావాల్సింది. 100% హక్కుగా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావాలా, అదన్నీ కూడా ఎలిజిబిలిటీ కావాలా, అందరూ కూడా ఐఏఎస్ ఐపీఎస్ కావాలా, మొత్తం యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రతి వాడికి కూడా అన్ని ఎగ్జామ్స్లో కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఎగ్జామ్స్ అన్నింటిలో కూడా హైలీ రిజర్వేషన్స్ బీసీలకు రావాలి, 50% రావాలా. 100 నోటికి 100 పోస్టులు ఇస్తే అందులో 50 పోస్టులు బీసీలే ఉండాలా.
అప్పుడు మాత్రమే రిజర్వేషన్. ఈడబ్ల్యూసీ అని చెప్పి ఉత్తి పుక్కానికి దొబ్బేస్తున్న 10% ఈడబ్ల్యూసీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా కొంచెం అన్న సిగ్గు సరే ఉండాలి. ఓపెన్ చెప్తున్నాను, ఎందుకంటే అసలు ఈ బీసీలకు సంబంధించి వాళ్ళ కష్టార్జితం, వాళ్ళ బాధని, మానసిక బాధని ఉత్తి పుక్కానికి తీసుకుంటున్నారు. ఎందుకంటే వీళ్ళ ఇచ్చి తీసుకుంటే వేరు, ఇవ్వకుండా తీసుకుంటున్నారు. అసలు దాని గురించి మాట్లాడడానికి ఎవడు కూడా రాలేదు ఇంతవరకు, ఏ కోర్టులు కూడా మాట్లాడాలి. కోర్టులు కొట్టేసింది సుప్రీంకోర్టులో, అసలు దీని గురించి మాట్లాడడం లేదని కొట్టేసింది. అసలు ఇంతకుముందు మన భారతదేశంలో అసలు న్యాయం వస్తుందా? న్యాయం జరుగుతుందా? బీసీలకు న్యాయం జరగదా? అది ఎలాంటి వాళ్ళకి న్యాయం, ఎలాంటి వాళ్ళ మీద ఎలాంటి చట్టాలు పనిచేస్తా తెలుసా? రెండు కాళ్ళు లేకుండా పడి ఉన్న సాయి ప్రొఫెసర్ సాయి గారు అండా జైల్లో పెట్టడానికి, ఐపీఎస్ ఆఫీసరు, ఒక ఐపీఎస్ ఆఫీసరు మన ఏది మన వీళ్ళ మీద, మోడీ మీదనో అమిత్ షా మీద తీసుకొచ్చే కేసు పాయింట్ ఆఫ్లో ఒక ఆయన ఐపీఎస్ ఆఫీసర్ని, అలాంటి వాళ్ళని, నిజాయితీగా పనిచేసే వాళ్ళని, అలాంటి వాళ్ళని పెట్టడంలో, అన్యాయంగా పెట్టడంలో పర్ఫెక్ట్గా పనిచేస్తుంది మన న్యాయ వ్యవస్థ. ఇది పరిస్థితి. మరి ఇప్పటికైనా ఆంధ్ర ప్రాంతంలో కనీసం నీ స్టేట్మెంట్లను చూద్దామని కోరుకుంటున్నాను. మరి ఆ పౌరుషం అనేది యూత్లో రావాలని మరీ మరీ కోరుకుంటున్నాను. Thank you.